అందరికీ నమస్కారం. నేను మీ ఎంఎస్ ఎంఎస్ అఫీషియల్. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దయచేసి మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే తప్పకుండా కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. పాలసీలు కట్టలేక, ప్రీమియం చెల్లించలేక రద్దయిన పాలసీలకు పాలసీలను పునరుద్ధరణ కోసం ఎల్ఐసి గొప్ప అవకాశం ఇస్తుంది. ఎవరైతే పాలసీలు తీసుకొని ప్రీమియం చెల్లించలేక మధ్యలో రద్దయిన పాలసీలు ఉన్నాయో, ల్యాప్స్ అయిన పాలసీలు ఉన్నాయో వారికి సువర్ణ అవకాశం కల్పిస్తుంది ఎల్ఐసి ఆఫ్ ఇండియా. ప్రీమియం కట్టలేక మధ్యలో ఆగిపోయిన పాలసీలకు పునరుద్ధరణ కోసం తిరిగి మళ్ళీ కొనసాగించడానికి ఎల్ఐసి చాలా చక్కని అవకాశం ఇచ్చింది. ఈ పాలసీదారులు ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. పాలసీదారులు ఎవరైతే ఉన్నారో పాలసీలు ల్యాప్స్ అయిపోయినాయి, మేము కట్టలేకపోతున్నామని చెప్పేసి, ఇంట్రెస్ట్ ఎక్కువైతుంది అని చెప్పేసి ఎవరైతే ఆలోచిస్తున్నారో వారి కోసమే ఈ యొక్క వీడియో. ఎల్ఐసి ఆఫ్ ఇండియా సరికొత్త అవకాశం, పాలసీలు రద్దయిన పాలసీల పునరుద్ధరణ కోసం చక్కటి అవకాశం కల్పించింది. కల్పిస్తూ ఒక ప్రకటన విడుదల చేసింది. అక్టోబర్ పదిహేడు వరకు ఈ యొక్క అవకాశం ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని చెప్పేసి పాలసీదారుల్ని కోరుకుంటున్నాం. ఎవరైతే నాన్ లింక్డ్ పాలసీలు ఉన్నాయో ముప్పై శాతం లేదా గరిష్టంగా ఐదు వేల వరకు ఉంటుంది. లేదా ఇక సూక్ష్మ పాలసీలకైతే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతో మొత్తం పూర్తిగా మీకు అవకాశం కల్పిస్తూ ఉంటుంది. అందుకే దయచేసి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క పాలసీదారులు వినియోగించుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలా పాలసీలు మనం తీసుకుంటున్నాం, తర్వాత పాలసీ హోల్డర్లు వివిధ కారణాల వల్ల కట్టలేకపోతున్నారు. వారి కోసమే ఈ యొక్క చక్కని అవకాశం, ఈ సువర్ణ అవకాశం ఇచ్చింది అని చెప్పేసి మనం భావించాలి. ఎందుకంటే ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కట్టి తర్వాత చాలామంది పాలసీదారులు, పాలసీ హోల్డర్లు ప్రీమియం చెల్లించడం లేదు. ఖచ్చితంగా మీరు పాలసీని కంపల్సరీగా మీరు ప్రతి సంవత్సరం టైంకు రెన్యువల్ చేసుకోవాలి. ఆ రెన్యువల్ చేసుకోకపోతే మీ పాలసీ ల్యాప్సేషన్లో ఉంటుంది. అంతేకాకుండా మీరు తప్పకుండా మీ యొక్క ఇన్సూరెన్స్ని మీరు కోల్పోవాల్సి అవకాశం ఉంటుంది. అందుకనే దయచేసి ప్రతి ఒక్క పాలసీదారులు పాలసీ తీసుకోగానే ప్రతి సంవత్సరానికి ప్రతి టైంకు రెన్యువల్ చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ ఎల్ఐసి ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్క పాలసీదారులు రద్దయిన పాలసీలను పునరుద్ధరణ కోసం ప్రతి ఒక్కరూ బ్రాంచ్ని సంపాదించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మీ యొక్క దగ్గరలో ఉన్న ఎల్ఐసి ఏజెంట్ కానీ లేదా మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి ఎల్ఐసి బ్రాంచ్ని కానీ తప్పకుండా సంప్రదించి ఏవైతే ఒక రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల వరకు కట్టని పాలసీలు ఉన్నాయో వాటిని పునరుద్ధరణ కోసం, మళ్ళీ తిరిగి చెల్లించడం కోసం ఎల్ఐసి ఆఫ్ ఇండియా సరికొత్త అవకాశాన్ని, సరికొత్త సువర్ణ అవకాశాన్ని మీకు పాలసీదారులకు అందిస్తుంది. అందుకే తప్పకుండా ఈ యొక్క ప్రతి అంశ అంశాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ సెలవు ఫ్రెండ్స్.